హలో అందరికీ, ఫస్ట్ అందరికీ హ్యాపీ సండే. సండే అంటే మా ఇంట్లో ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది. ఈరోజైతే నేను చికెన్ కర్రీ వండుతున్నాను. చూడండి నా స్టైల్లో ఎలా వండుతున్నాను అనేది చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చికెన్లో మీకు ఎలాంటి కోడి అంటే ఇష్టం? నార్మల్ కోడి ఇష్టమా లేకపోతే జుట్టు కోడి అంటే ఇష్టమా? నాకైతే జుట్టు కోడి అంటే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు తీసుకొచ్చినా జుట్టు కోడే తీసుకొచ్చుకుంటాం మేము. సండే రోజైతే ఖచ్చితంగా చికెను లేదా ఫిష్ ఖచ్చితంగా మా ఇంట్లో ఉంటుంది. మటన్ అయితే నేను అసలు తినను, నాకు నచ్చదు. అందుకే చికెన్ కర్రీ తీసుకొస్తాము ఎప్పుడైనా. చికెనే తింటాను, చికెన్ అంటే నాకు చాలా ఇష్టం. కానీ మటన్ తింటేనే బలం అంటారు కదా, ఎందుకు నాకు ఫస్ట్ నుంచి అసలు నచ్చదు మటన్ అంటే. నేను నాన్ వెజ్ ఎప్పుడైనా కుక్కర్లోనే వండుతాను. కుక్కర్లో వండితే చాలా ఫాస్ట్గా అయిపోద్ది, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుద్ది. అందుకే నేను కుక్కర్లోనే ఎక్కువ శాతం నాన్ వెజ్ కర్రీస్ వండుతాను. అలా అని చెప్పి కుక్కర్లో వండడం చాలా డేంజర్, చాలా జాగ్రత్తగా కూడా వంట చేయాలి మనం. నేను చేసే వీడియోస్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. నా యూట్యూబ్ ఛానల్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు నా వీడియోస్ చూడండి, నచ్చితే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను మీ Shilpa mudhiraj. నా స్టైల్లో మీకు వంటలు నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. Bye bye.